తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం సహాయ కార్యదర్శిని మాట్లాడుతున్నామండి తెలంగాణ ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి సీఎం గారికి నా యొక్క విన్నపమండి విషయం ఏమని ఏమన్నానంటే దయచేసి మొన్న జరిగినటువంటి వర్గీకరణలో మీరు గుర్తుంచుకోవాలి మమ్మల్ని మాల దాంట్లో చేర్చడం అన్నది అది సరి అయినది కాదనేది మా ఉద్దేశం అండి మేము మాలలతోటి మేము పోటీ పడలేమండి నిజానికి చూస్తే ఈరోజు ఈ స్టేషన్ కన్పూర్ నియోజకవర్గంలో కూడా ఒక ఎమ్మెల్యేగా పోటీగా నిలబడి గెలిచి కూడా మాల మాల అని పేరు వచ్చిందండి మేము వాళ్ళతోటి మేము పోటీ పడలేము ఈ వర్గీకరణలో మమ్మల్ని చేర్చినందుకు మాకు చాలా బాధాకరమైన విషయం అండి మేము ఇంటింటికి అడ్క తిని బతికే అండి హరిది హరి హరిదాసు భిక్షాటన చేసి మేము పాఠాలు పాటలు పాడుకుంటూ అక్షపాత్ర పట్టుకొని తిరిగే అండి మేము దయచేసి అది అందరికీ కూడా తెలుసు కాబట్టి అది మీరు గుర్తుంచుకోకుండా మేము మమ్మల్ని మాల మాల దాంట్లో ఎందుకు కలిపినారు అనేది మాకు ఇంతవరకు కూడా అర్థం కావట్లేదండి దయచేసి మంద కృష్ణ మాదియ్య గారికి కూడా అన్న పెద్ద అన్న మీరు అంటే మాకు చాలా గౌరవము అభిమానము ఉంది మా గురించి కూడా మీరు మాట్లాడతారని చెప్పని అనుకున్నాము కానీ మీరు పదే పదే మాల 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 అని చెప్పారు మీరు మాట్లాడుతున్నారు మాలల మాల దాసరి అనే పేరున్నది అనేది మీరు గుర్తించలేకపోయారు అన్నగారు దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి మమ్మల్ని మొన్న మీరు జరిగినటువంటి వర్గీకరణ అది మాకు సరైనది కాదు మాకున్నటువంటి దాసరి హరిదాసులో మేము మాకు ఎలాంటి జాబులు ఎలాంటి గవర్నమెంట్ జాబులు కానీ ఎలాంటి ఎంఆర్ఓలు ఎం ఎంపీఓలు ఎంపీఓలు ఎవరూ లేరు మా దాంట్లో చదువుకోని ఎంత ఎంత చదువుకున్నా కూడా మా వాళ్ళు ఇంప సామాను పాత సామాను బ్యానం చేసుకునే వాళ్ళే సాయంత్రం వరకు ఇటు వచ్చి వచ్చి అన్నం తిని పండుకునే వాళ్ళే మళ్ళీ పొద్దుగా లేచి మళ్ళీ పోయే వాళ్ళే మా తాతలు తండ్రులు మళ్ళీ షాపు షాపు తిరుక్కుంటూ ఇల్లు ఇల్లు తిరుక్కుంటూ అక్షపాత్ర బిచ్చా బిచ్చాటం చేసుకుంటూ వచ్చి జీవనం గడిపించుకునే వాళ్ళం ఈరోజు వరకు కూడా కానీ మమ్మల్ని మాలలా కలిపి మమ్మల్ని మోసం చేశారని చెప్పనని మేము బాధపడుతున్నామండి దయచేసి ఇది గుర్తుంచుకోవాలి స్థానిక ఎమ్మెల్యే కడిషిఆర్ గారు కూడా గుర్తించుకోవాలండి ఈ విషయము మేము హరితాసులము మాల అంటే మేము హరితాసులము మమ్మల్ని మాదిగా హక్కుల కింద కలపాలనేది మా ఉద్దేశం అండి ఇది మా ఉద్దేశపూర్వకంగా చెప్తున్నాం మనస్ఫూర్తిగా చెప్తున్నామండి లేదు అని అని అనుకుంటే మీరు ఇలాగనే మమ్మల్ని మాల దాంట్లోనే ఉండాలని చెప్పాలంటే వాళ్ళతోటి మేము పోటీ పడలేము మేము గెలవలేము మా దగ్గర సోల్సర్స్ లేవు ఆ ఆల్టర్నెట్ లేవు మాకు ఎవరు గొప్పలు లేవు గొప్పోలు లేరు ఆస్తిపరులు లేరు ఎవరు లేరండి దయచేసి పొద్దుగాల ఒక ట్రాలీ ఆటో పట్టుకొని మాత్రం బేరానికి పోగుడు మాత్రం తెలుసు మీరు అది ఎంక్వైరీ చేయండి మీరు దాన్ని పరిగణన తీసుకోండి నేను పది సంవత్సరాలు నన్ను టీపిసిసి స్టేషన్ గన్పూర్ సింగపురం ఇందిరా మేడం గారు ఇన్ఛార్జిగా ఉండి నన్ను స్టేషన్ గన్పూర్ తిరుమలనాథ దేవస్థానం వైస్ చైర్మన్ పోస్ట్ ఇచ్చినందుకు నేను ఆమెకు ధన్యవాదాలు తెలుపుతున్నానండి మమ్మల్ని జర గమనించండి మమ్మల్ని మాదిగా హక్కుల కిందనే మమ్మల్ని చేర్చాలనేది మా డిమాండ్ అండి లేదు అంటే మాత్రం మేము మాకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం సంఘం నుండి మొత్తం పదివేల చిలుకు ఉన్నారండి ఈ పదివేల చిలుకు మందితోటి మేము రాస్తారు ఒక పాదయాత్ర చేసుకుంటూ గాంధీభవన్ ని ముట్టడించి మేము అక్కడ ధర్నాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామండి దీన్ని ఎవరు ఆపేది లేదు ఆపినా మేము ఆగమండి దయచేసి ఇది మేము అక్కడ దాకా రాకుండానే దీన్ని మీరు పరిగణలో తీసుకొని మమ్మల్ని మాదిగా హక్కుల కిందనే చేర్చాలని మా మేము పేదవారిగానే ఉన్నామండి మమ్మల్ని పేదవారిగానే ఉంచండి కానీ వాళ్ళ మాదిగా హక్కుల కిందనే మమ్మల్ని ఉంచాలి ఉంచాలన్నదే మా డిమాండ్ అండి తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యంగా చెప్పే విషయం ఇదేనండి ఓకే ఫర్